కృపా సత్య సంపూర్ణమైన యేసు నామంలో మీకు శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానాన్ని ఆరంభిస్తానండి. మన జీవితాల్లో ఎన్నో దుఃఖాలు, అవమానాలు, జీవిత అనుభవాలు అనుభవిస్తాం. కానీ అన్నిటినీ కూడా మనం తిరిగి మార్చగలిగిన చోటు క్రీస్తు సన్నిధి. ఆ దాన్ని మనం అక్కడ నేర్చుకోవాల్సింది మనం దేవునిలో ధైర్యాన్ని. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. ఆ తిరిగి అవమానించే గుణం మనకు ఉండకూడదు. జీవితంలో ఆనందోత్సవాలు ఉండాలంటే ఇప్పుడు మనం అత్యాశ అత్యాశ కలిగి ఉండక గొంతువ కోరికల్ని అదుపులో ఉంచుకోవాలి. నడిచే మార్గంలో అవధారాలు అవరోధాలు ఎన్నో వస్తాయి. సహనంతో సాగిపోవాలి. సానుకూల దృక్పథం కలిగి నిరంతరము చైతన్య స్రవంతిగా మనం అడుగు వేయాలి. మనకి ఉత్సాహాన్ని, శక్తిని, స్ఫూర్తినిచ్చేది దేవుని సన్నిధి మాత్రమే. నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో తెలియదు, కానీ ఈ రోజు ఉన్న కష్టం మాత్రం రేపటికి ఉండకపోవచ్చు. కష్ట సుఖాలు వచ్చిపోయే బంధువులాంటివి. ఒకటి ఒకటే ఒకటి నలుగురిలో మనం కలిసి ఎప్పుడు ఇతరులను ప్రేమిస్తూ, మరి నిన్ను నిన్ను పొరుగువాన్ని ప్రేమిస్తూ సాగిపోవాలి. మరి దేవుని ముందుగా ఆ ప్రాధాన్యత ఇవ్వాలి. జీవితంలో ఎప్పుడు అనుకోని సమస్యలు ఎదురవుతాయి. వాటిని ఎదుర్కోవాలో మరి తెలు అది ఎలా ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవడమే జీవితం. దాంట్లో గెలవటాలు, ఓడిపోవటాలు ఉండవు. పాఠాలు, అనుభవాలు మాత్రమే ఉంటాయి. మనకు ఆపద వచ్చినప్పుడు తోడుగా ఉండే ప్రతి ఒక్కరూ మనకి మంచి విశ్వాసులే, ఆత్మీయులే, దేవుని బిడ్డలే మనల్ని ఆదుకుంటారని గుర్తుపెట్టుకోవాలి. ఈ జీవితం అనే నిర నిరంతరాయంగా సాగిపోయే నడకలో, ఆ పయనంలో మనకు వెళ వెనక్కి వెళ్ళి తప్పులను సరిచేసుకునే అవకాశమే రాదు. వర్తమానంలో తప్పుల జోలికి పోకుండా ఒప్పులతోటే సహవాసం చేస్తూ ప్రయాణం కొనసాగిస్తే వెనక్కి మళ్ళీ వెళ్ వెనక్కి వెళ్ళాలనే ప్రసక్తే రాదు. కాబట్టి సక్రమ దిశలో జీవితగతిని మరి నిర్దేశంగా ఆశాభావంతో దేవుని చెయ్యి పట్టుకుని నడిచి ఆయన చూపించే నేనే మార్గము, సత్యము, జీవమునే ఆయన చెప్పిన వాక్కులను అనుసరిద్దాం. అదే మనకు కావాల్సింది. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎప్పటికీ శాశ్వతం కాదు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తాన దేవుని యొక్క సన్నిధి ఉనికియే శాశ్వతం. జీవిత విలువ విలువ తెలియాలంటే జీవించాలి. జీవితం ఒక తరం పాటే ఉంటుంది, కానీ మంచి పేరు మనకి ఎల్లకాలం ఉంటుంది. సరే, ఈ దినాన్న మరి మూడు ప్రశస్తమైన వాగుల గురించి తెలుసుకుందాం. ఒకటో రాజుల పదిహేడో అధ్యాయంలో గిలాదు వాస్తవ్యుడు కెరీతు వాగు దగ్గర ఉండే ఏలియా జీవిత చరిత్ర జ్ఞాపకం చేసుకుందాం. అది ఆయన అహాబు రాజు ముందు ధైర్యముతో మరి దే దేవుని యొక్క సన్నిధిలో నేను ఉన్నాను, జీవంగా దేవుని సన్నిధిలో ఉన్నా అని బహుధైర్యంగా చెప్పాడు. అలా చెప్పగలిగిన ధైర్యము ఎవరిచ్చారు? ఆ దేవుడు ఇవ్వబట్టే కదా. ఆయన సన్నిధి స్థాన బలం అది. మొసలి నీటితో ఉంటేనే బలం, నీటిలో లేకుండా బయటకు వస్తే కుక్కలు కూడా పీకు తినగలవు. అయితే ఆ నీటిలో ఉన్నప్పుడే దానికి అధిక బలం ఉంటుంది. అట్లాగే విశ్వాసకి ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో అధిక బలం ఉంటుంది. ఈ దేనికి జడ ఎక్కర్లేదు. ఆహాబుకు భయపడి కాదు కెరీతు వారి దగ్గరికి వెళ్ళమన్నది ప్రత్యేకమైన పర్పస్తో దేవుడు అక్కడికి వెళ్ళమన్నాడు. ఎందుకంటే ఆయన నేర్పే జీవిత పాఠాలు, ఆయన చెప్పే వాక్కు అది అది మనకు అర్థం కాదు. అయితే కాకుల్లో ఆహారం పెడతాను, నువ్వు అక్కడికే వెళ్ళు అనే ఉండాలి. మనం లోపల ఉండాలో వెలుపల ఉండాలో ఒంటరిగా ఉండాలో దేవుని యొక్క చిత్తంలో ఉండాలి. ఆ ఒంటరిగా నిలబడినప్పుడు మనం దేవుని యొక్క ప్రార్థనలో మనం ఉండటానికి అవకాశం కూడా ఉంటుంది. హెబ్రీ ఏడు ఇరవై ఆరులో దేవుడు ఎంతో నిష్కల్మషమైన హృదయం కలవాడు. కెరీతు అంటే ప్రత్యేకత, ప్రత్యేకత అని అర్థం చేసుకోవాలి. కెరీతు అంటే ప్రత్యేకత, అంటే క్రీస్తు ప్రత్యేకత గలవాడు. ప్రతి మాటలో మనకి ప్రత్యేకత కనబడుతుంది. ఇక్కడ ఎందుకు ప్రత్యేకత అంటే చక్కటి మాట హెబ్రీ పత్రికలో ఏడు ఇరవై ఆరులో ఉంది. ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కలంకుడు, మరి పాపుల్లో చేరనివాడు, ప్రధాన యాజకుడు, ప్రత్యేకముగా ఉన్నవాడు. కెరీతు అంటే ప్రత్యేకత అర్థం చూసారా? అందుకనే కెరీతు క్రీస్తుకు చూపిస్తుంది. అది ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశ మండలము కన్నా మనకు సరిపోయినవాడు, హెచ్చైనవాడు, ఆ మనకు సరిపోయినవాడు. శరీరారు మన ఎవరి ఏ దేవతలు కూడా శరీరారు మన పవిత్రుడైన దేవుడు ముందు. కాబట్టి ఆయన ప్రత్యేకించబడినవాడు. ఈ జన్మలో మన జీవితంలో మరి ఆయన క్రీస్తు జీవితం ప్రత్యేకమైంది, మరణం ప్రత్యేకమైంది, పునరుద్ధానం ప్రత్యేకమైంది. మన అందరి జీవితాలు మరణంతో ముగిస్తే ఆయన తిరిగి లేచిన గొప్ప అనుభవం ఉంది. మరి మానవులకైతే మనకి భయంకరమైనటువంటి పాప నైజం ఉండి మరి అపవిత్రులంగా ఉంటాం. సరే, మన జీవితాల్లో పవిత్రంగా జీవించాలి, పవిత్ర ప్రత్యేకించబడి జీవించాలి. అందుకనే ఎన్నో రకాల సూక్తుల్లో మనం సుమతి శతకంలో కూడా ఉంటుంది. పాముకు తలలో విషయం ఉంటుంది, తేలుకేమో కొండల్లో విషయం ఉంటుంది, మనిషికి నిలువెల్లా విషయమే అని. కాబట్టి క్రీస్తు విషము లేనివాడు, మరి పాపం లేనివాడని మనం గుర్తుపెట్టుకోవాలి. మనిషికైతే ఈ బల బలహీనలు ఉన్నాయి. మరణ క్రీస్తు మరి మరణాన్ని గురించి కూడా ఒక చక్కటి మాట అన్నారు. లాజరు చనిపోయేటప్పుడు నిద్రపోతున్నాడు అన్నాడు. ఆయన దేవుడు అందరి దేవుళ్ళతోటి ఈ దేవుణ్ణి కూడా ఒక బొమ్మ, ఒక చిన్న బొమ్మ బొమ్మ పెట్టి దండం పెట్టుకుంటున్నా అండి అని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు హిందువులు. కానీ మనం ప్రత్యేకించుకోవాలి, ఆ దేవుని వాళ్ళతో పెట్టకూడదు. యేసుని మాత్రం మనం గౌరవించుకోవాలి, అలా చేయొద్దమ్మా అని చెప్పాలి. తర్వాత మనం భోజనం తినాలంటే బంగారం తినము, మనకు సరిపడే మామూలు అన్నమే కావాలి, ఆహారమే కావాలి. మనకు ప్రభు మనకి ఎంత ఏ పరిస్థితుల్లో అవసరమో ఆయన మనకి చాలినవాడు. మరి అందుకనే చక్కటి పాట, ఏసు చాలును ఏసు చాలును, ఏ సమయమైన ఏ స్థితికైనా ఏసు చాలును.
నిజంగానండి, ఎంత చక్కటి మాట. ఏ చాలు మనకి ఏ సమయమైనా ఏ స్థితికైనా అని చాలినవాడు, ప్రత్యేకించుకున్నవాడు. ఎటువంటి క్రీస్తు అనుకున్నాడు, శ్రమల్లో కాపాడేవాడు. దాగమన్న చోట దాక్కోవాలి, కనిపెట్టాలి. ఏలియా అలాగే కనిపెట్టాడు. మనకి ఏ పలుకుబడి కానీ డబ్బు కానీ ఏది రక్షించలేదు. మరి కరోనాతో ఎంతమంది చనిపోయారండి? దేవుడు మనం ఎంతగా రక్షించాడు, దాచుకున్నాడు ఆయన. ఆయన పర్ణశాలలో మనం దాచువాడు, మహోన్నతుని రెక్కల నీడ దాచువాడు. దావీదు దోషాలు వాడిని తరిమై, దావీదు నరహంతకుడు, ఉరియాను చంపించాడు, వ్యభిచరించాడు, పాపం చేశాడు. శోధనలు ఎదుర్కొ ఎదుర్కొంటానికి మరి జయించలేకపోయాడు. కానీ యోసేపు శోధన జయించాడు. మరి దేవుడు మరి ఆ మరి ఏ రకంగా ఏ పరిస్థితి అయినా సరే మనసాక్షి మనం పోగొట్టుకోకుండా పవిత్రత కాపాడుకోవాలి. మన మనసాక్షి కోసం మరి యోసేపు వస్త్రం వదులుకున్నాడు అని చెప్పగలడు. మనసాక్షికి లోబడాలి, సత్యం కోసం నిలబడాలి. రాజును కదా ఎవరు అడగలేరు కదా అని దావీదు పాపం చేశాడు కదా, నాతాను ప్రవక్త గద్దించాక సిగ్గుపడ్డాడు. దొంగను తరిమేది ఎవరు? పోలీసే కదా. నీ మన పాపం మనల్ని పట్టుకుంటుంది. ప్రతి స్త్రీ మరి భర్తను గౌరవించడం అవసరమే. కానీ ఒక స్త్రీ అట ఒకసారి పాపం చేస్తూ ఉండగా భర్తకు దూరమై దూరంగా క్యాంప్కి వెళ్ళినప్పుడు ఆ తిరిగి వచ్చేటప్పటికి మరొక వ్యక్తితో వ్యభిచరించడం చూసి ఆ ఓర్చుకుని పరువు పొద్దని సహించుకున్నాడట. కానీ ఆ స్త్రీ మాత్రం, అమ్మో నా భర్త చూశాడు, నా పాపం తెలిసిపోయింది, ఎప్పటికన్నా నాకు డేంజర్ అని చెప్పి నిద్రపోతున్నప్పుడు ఒక మేకు పెట్టి ఆ తలలో గుచ్చి చంపేసిందట. చంపేసి తర్వాత అయ్యో హార్ట్ అటాక్ చచ్చిపోయినాడు అని చెప్పేసేసి ఒక క్రిస్టియనే చచ్చిపోయాడని అందరికీ నమ్మించిందంట. సరే తను సమాధి చేశారు. ఇరవై ఏళ్ల తర్వాత ఇంకొక ఎవరో చనిపోతే ఆ సమాధులు సరిగ్గా తవ్వక రెండో సమాధి తవ్వుతున్నప్పుడు ఆ మొదటి సమాధి ఈవిడ భర్త తల దగ్గరికి ఎముకొ మేకుంటం చూసి అది గమనించి అది పోలీస్ కేసు పెట్టి ఆవిడ్ని పట్టుకుని ఆవిడ్ని ప్రశ్నించినప్పుడు చివరికి ఒప్పుకుందట, నేనే నా భర్తను చంపానని. అప్పుడు తను జైల్లో వేశారు, తను అక్కడే చనిపోయి ఉంటుంది. కానండి ఎవరి పాపం వాళ్ళని పట్టుకుంటుంది. ఎవరు చూడలేదని ఎంతో భక్తి ప్రసంగాలు చేస్తూ ఆవిడ అందరిని మెప్పించిందంట, ఎంతో భక్తురాల్లాగా. చూడండి, తన పాపం ఎవరు తెలియదే అనుకున్నది, కానీ అది పట్టుకుంటుంది. మన పాపాలు మనం చూడమనుకుంటాం, కానీ పాపం మనల్ని వెంట పడుతుంది, అది పట్టిస్తుంది. మరి మరి దొంగ కాకులు ఆ ఏలియాకి ఆహారం పెట్టడం, అసలు కాకులకు మారు మనసు వచ్చిందా అందుకని అది మంచి మనసుతోటి తినకుండా దొంగతనం చేసే నేచర్ గల కాకులతోటి ఆహారం పెట్టించిన గొప్ప దేవుడు మనకున్నాడండి. మన అవసరాలు అన్నీ కూడా తీరుస్తాడు. మనం ప్రభు చిత్తంలో ఉండి ఆయన దాగమన్న చోట దాగుతుంటే మనం తప్పకుండా మన మనం పరిస్థితిని సరిచేసేవాడు. తర్వాత మరి అదే కెరుదు అదే కెరీతు వాగు అంటే అదే మనకు అనుభవంలోకి వస్తుంది. కెరీతు వాగు మా అనుభవంలో ప్రత్యేకించుకున్న క్రీస్తుని మనం చూపిస్తుంది. రెండవ వాగు తర్వాత ఒకటో సమూయేలు ముప్పై తొమ్మిదిలో ఉంది. అది బేసెరు వాగు. అది దావీదు ఆరు వందల మందితోటి బేసెరు వాగు దగ్గరికి వచ్చాడు. పాపం దావీదుకు పాపం ఏముందండి, కష్టం ఏమొచ్చిందండి? ఎంత ధైర్యం తెలిసి సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏమాత్రం అని చెప్పి మీరందరూ భయపడద్దు, మీరు దిగులు పడద్దు, మీరు నేను వాడిని తప్పకుండా చంపుతానని ధైర్యం తెచ్చుకొని తను నేర్పరిగా ఆ వడిసెలను పట్టుకున్న దీంతో అసలు నొసటి మీద కొట్టాలని తనకి దేవుడు జ్ఞానం అవ్వకపోతే, ఆ వరుసలో నేర్పరితనం లేకపోతే, బహుధైర్యం లేకపోతే దావీదు నిలబడేవాడండి. ఎంత చక్కగా ధైర్యం తెచ్చుకొని నిజంగా దేవుని అందులో భయభక్తులు బహుధైర్యం పుట్టిస్తే అనే మాట ఆధారంగా దావీదు తను మరి ఫిలిష్తీయుడిని చంపితే సౌలుకేమో వెయ్యి, ఇతనికి పదివేలు అనగానే ఆ ఒక్క మాట అంటే కొందరికి ఎంత అసూయ ఉంటుందంటే ఇతరులకు పొగట్టు సహించుకోలేరండి, సంతోషంగా అభినందించలేరు, అసూయ పడతారు. అందుకనే పాముకి తల విషం అని చెప్పి అంటారు. ఆ పాముకి తలలో విషము, తేలుకు కొండి దగ్గర విషము, కానీ మరి ఆ నరుదికి అసూయపరుడికి మన శరీరం అంతా విషమే అని. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మరి ఈ దావీదు అసూయతో తరిమినటువంటి సౌలు బాధ బాధకు ఆ విషపు చూపుకు బలైపోయి పరిగెత్తాడు. వాగుల వెంట నాయన అరణ్యాల వెంట ఎంత మనుషులు తోడుపెట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. ఆ బాధలో తను పొరపాటు చేసింది ఏంటంటే అక్కడ ఆ ఫిలిస్తీన్ని చంపిన వ్యక్తే కదా. కొన్నిసార్లు తెలిసి తెలియకండి జరిగిన గతంలో జరిగిన పాపాన్ని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి అదే పాపాన్ని చేస్తూ ఆ నష్టాన్ని పొందుతాం. మళ్ళీ పశ్చాత్తాపడే వరకు దేవుడు మనల్ని ఆ స్థితిలోనే ఉంచుతాడు వెనక్కి వెళితే. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి వెనక్కి పోకుండా. No turning back, I have decided to follow Jesus, no turning, the cross before me, the world behind me, no turning back అనే అనుభవం మనకు విశ్వాసికి ఉండాలి. ఇది వెనక్కి వెళ్ళిపోయి ఫిలిస్తీన్లు సాయం చేద్దామని పిచ్చి నమ్మకాలతో వెళ్ళిపోయేటప్పటికి వాళ్ళెవ్వరు నమ్మరు. నమ్మపోయేటప్పటికి అప్పుడు అదే టైంలో వాడు ఆరు వందల మంది కుటుంబీకులందరూ అక్కడ మరి వాళ్ళు అక్కడికి వస్తారు. అక్కడికి వచ్చినప్పుడు స్లిగ్గగు అనే ప్రాంతంలో వచ్చినప్పుడు అండి, అక్కడ ఆ ప్రాంతంలో అమాలేకీయులు అంటే శరీరానికి గుర్తు. వాళ్ళ అమాలేకులు అంటే అక్రమ సంతానమే. వారు వారు ఎప్పుడు మొదటి మరి మొదటి గతంలో ఒకసారి చెప్పుకున్నాం, ఇశ్రాయేలీలు మరి సముద్రం దాటి దాటి ఎర్ర సముద్రం దాటి వెళ్ళిన తర్వాత ప్రభు వాళ్ళతో అమాలేకులతో యుద్ధం చేయడానికి ఎలా చేసినప్పుడు వాళ్ళతోటి శరీరానుసారమైన మనుషులతోటి యుద్ధం చేయడం జరుగుద్ది. అప్పుడు అహరోను హూరులు మరి చేతులు ఎత్తిపెట్టినప్పుడు మోషేకు వాళ్ళు విజయం పొందారు. అక్కడ కూడా మనకు ఒక మంచి పాఠం నేర్పించాడు ప్రభు. ఏంటంటే అక్కడ యెహోషువ కత్తి, వాక్యమున కత్తితోటి అక్కడ యుద్ధం స్పష్టంగా చేశాడు. అక్కడ చాటుగా రహస్యంగా అహరోను హూరులు వాళ్ళ చేతులు ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు అప్పుడు వాళ్ళని రహస్య ప్రార్థన ద్వారా విజయం పొందారు. అసలు జరిగింది ఆ మోషే ప్రార్థన రహస్య ప్రార్థనయే. కాబట్టి మన జీవితాల్లో రహస్య ప్రార్థన, తర్వాత యెహోషువ ఖడ్గము, వాక్యమైన ఖడ్గం రెండు కూడా మనకి చాలా అవసరమని అక్కడ నేను చెప్పాను ఒకసారి. ఇదే అనుభవం ఇక్కడ వీళ్ళు కూడా ఈ అనుభవంలో మరి చాలా బాధలో ఉండి అటువంటి అనుభవాలు గుండా ఉన్నప్పటికీ, ఇన్ని చరిత్ర ఉన్నప్పటికీ, దావీదుకి ఇంత మంచి మనసు ఉన్నప్పటికీ ఈ వీటి వల్ల ఏమైపోయింది, ఆరు వందల మందిని పోగేసుకుని అరణ్యాల వెంట తిరుగుతూ ఉంటూ ఈ ఈ ఫిలిస్తీన్లతోటి రాజీ పట్టడానికి ఇష్టపడతాడు. అప్పుడు రాజీ పట్టడానికి ఆ సిద్ధపడినటువంటి తనకి ఎదురైన అనుభవం ఏంటంటే, ఆ అమాలేకులే తనను మొత్తము తనకుండే సంపద అంతా భార్య భార్యలను మరి ఆ ఆస్తిని మొత్తం తీసేసుకుని ఆ ప్రాంతం అంతటిని కాల్చేస్తారు, సిగ్లగును కాల్చిపడేస్తారు. అప్పుడు ఆరు వందల మంది వాళ్ళు ఆ దావీదు ఎదురు తిరిగి నేను నమ్ముకుని నీ వెంటబడితే మా భార్య బిడ్డలు మా ఆస్తి అంతా పోగొట్టుకున్నాం కదా అని ఆరు వందల్లో మరి రెండు వందల మంది వ్యతిరేకించి వెళ్ళిపోతే నాలుగు వందల మందితోటి తను ఇక ఎంతో దిగులుగా తనట ఇంకా ఏడవటానికి ఓపిక లేనంతగా భయంకరంగా మరి చాలా బాధతో తను ఏడవటం మొదలు పెడతాడు. ఫిలిస్తీన్లు సహాయపడిన దావీదు శక్తి లేనంతగా ఏడ్చాడట. నా బుద్ధిహీనత వల్ల ఈ శోధన వల్ల అని గ్రహించుకుని దుఃఖపడి దుఃఖపడి ఏడ్చుకుని దేవుని దగ్గర అడుక్కున్నాడు. నిజంగానండి, త్రాగుబోతులు తిండిబోతులు దరిద్రులు అవుతారు, పదే పదే పాపంలో పడిపోతారు, తాగుడు మానలేరు. మరి ఈ వెనక్కి వెళ్ళి వీళ్ళతో రాజీ పడటానికి ప్రయత్నించి దావీదు నష్టపడ్డాడు. అప్పుడు మనం కూడా కొన్నిసార్లు దేవుని వ్యతిరేకిస్తే నష్టపడతాం. నింద దూషణ ఇరుకుల్లో దేవుడు మళ్ళీ సరిచేసి సంరక్షించే దేవుడు ఉన్నాడు. మనకు విద్రో దేవుని బిడ్డలుగా మనకు విరోధంగా రూపొందించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు. అమాలేకులు శరీర కార్యాలు గుర్తని చెప్పాను కదా. అక్కడ మనకు ఈ బెసెరు వాగు దగ్గర, ఈ రెండో ముఖ్యమైన వాగు రెండు బెసెరు వాగు దగ్గర ఒక ఐగుప్తీయుడు ఎదురయ్యాడట. ఐగుప్తీయుడు అసలు వాడి చరిత్ర ఏంటంటే, అధ్యాయం మనకు తెలుస్తుంది. దాన్ని చెప్పే రెఫరెన్సెస్లో మీకు ఆ సమయంలో తెలుస్తుందండి. అక్కడ ఎందుకు జరిగింది, ఎందుకు కనబడ్డాడు వాడు? చాలా బలహీన స్థితిలో మూడు రోజులు తిండి లేకుండా ఉన్నాడు. వాడట అమాలేకుడిని ఆశ్రయించాడట. వాడు అమాలేకుడు వాడుకున్నట్టే వాడుకుని వాడి జబ్బు పడేటప్పటికి వాడిని వారికి ఏ ఆహారం పెట్టకుండా వాడిని వదిలిపెట్టాడట. వాడు అందుకని మూడు రోజులు తిండి లేక డీలా పడిపోయి ఉన్నప్పుడు వీడు అక్కడ ఈ వాగు దగ్గర దొరికాడనమాట. అప్పుడు ఈ వాగు అందుకే ప్రత్యేకత. ఆ దొరకటం తనకు అదృష్టమైంది దావీదికి, ప్రభువే సిద్ధపరిచాడు. అప్పుడు ఆ ఐగుప్తుని పట్టుకొని ఆ అమాలేకులు ఎక్కడెక్కడున్నారు, ఏం చేస్తున్నారు అని వాడు కూడా దో దోచుకున్నప్పుడు వాళ్ళతో కలిసిన వాడే కానీ వాడు నష్టపెట్టాడు కాబట్టి వాడు ఇప్పుడు ఎనిమి ఎనిమి శత్రువు శత్రువు కలిసి స్నేహితుడైనట్టు వీడు వాళ్ళ దగ్గరికి వచ్చి ఆ అమాలేకులు ఎక్కడికి వెళ్ళారో అందరు అక్కడ తీసుకెళ్తారు అనమాట. నాలుగు వందల మంది రెండు వందల మంది వెనకబడిపోయారు కదా, నాలుగు వందల మందితో ధైర్యంగా దేవుణ్ణి పశ్చాత్తాపడి అడిగి ధైర్యం తెచ్చుకొని నేను అనవసరంగా ఫిలిస్తీన్లు సహాయపడ్డాను అనుకుని నష్టపడ్డాను ప్రభువా, నన్ను క్షమించాను అనుకుని పశ్చాత్తాపడి ఓపికగా ఏడ్చుకొని దేవుడి సహాయంతో ఈ నాలుగు వందలతో వెళ్ళి అమాలేకుల్ని గెలిచి అక్కడ పోగొట్టుకున్న అంతా సంపాదించుకున్నాడు. ఈ భక్త్ సింగ్ గారు చక్కటి పుస్తకం రాశారండి, డేవిడ్ రికవర్డ్ ఆల్. ఆ బుక్ నన్ను చాలా ఆత్మీయంగా మారుమనసు పొందిన కొత్తల్లో బలపరిచింది. దావీదు సమస్తమును సంపాదించుకున్నాడు. మనం నష్టపడింది అంతా ప్రభు మనం తిరిగి ఇస్తాడండి. మన కన్నీటితో ఆయన పాదాలు చేరటమే మనకు మన కుటుంబ జీవితాల్లో కానీ మన ఉద్యోగాల్లో కానీ ఏ పరిస్థితులైనా మనం ఏదన్నా కోల్పోతే ప్రభు దగ్గర చేరదాం. అప్పుడు ఆయన మనం తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. అప్పుడు బలహీ వంతుడే బలహీనుడిని బలపరుస్తాడు కదా. అప్పుడు ఈ ఐగుప్తుడికి ఎంతో చక్కగా ఆహారం పెట్టి అంజూర పడలు పెట్టి బలమైన ఆహారం ఇచ్చి తనను పోషిస్తాడండి. ఆవిడ బలం తెచ్చుకోగానే ఇప్పుడు తన సమస్త సంపాదించుకోవడానికి సహాయపడ్డాడు. అప్పుడు మరలా మామూలు స్థితి మరి వాళ్ళకి రావడం జరుగుతుంది. మరి ఈ రకంగా మరి కొన్నిసార్లు అన్నీ తప్పులు తప్పులు మానేస్తాం మానేస్తాం అని చెప్తారే కానీ ఆ మానేయడానికి ఎవ్వరు కూడా ఇష్టపడరు. ఒక వ్యక్తి అంట మారుమనసు పొందాడు, బాప్తిసం పొంది మరి ఎంతో చక్కగా విశ్వాసంగా ఉండేవాడు అంటండి. తర్వాత కొంతకాలం కొన్ని పరిస్థితుల్లో నాలుగైదు వారాలు చర్చికి రాకుండా ఉన్నారట. సహవాసం లేకపోతే ఏమవుద్దండి, మళ్ళీ వెనక స్థితి వచ్చేస్తుంది. వెనక స్థితి వచ్చి పాపంలో పడిపోయి మళ్ళా ఒకరోజు త్రాగుడు స్థలంలో ఉన్నాడట. ఆ త్రాగుడు స్థలంలో ఉండి ఒక గ్లాసులో పెట్టుకుని తాగే టైంలో ఆ ఆ మార్గంలోనే పాస్టర్ గారు కనబడ్డారట. అయ్యా అబ్రహాం, ఏంట్రా ఇక్కడున్నావు, ఇంత చక్కగా నువ్వు బాప్తిసం పొంది దేవుని సహాయంలో ఉండేవాడు కదా, అయ్యగారు మీరే కదా చెప్పారు. ఏమనంటే పేతురు సందర్భంలోని సైతాన వెనక పొమ్ము అన్నావు కదా, వెనక పొమ్ము అన్నారు కదా, అంటే నన్ను వెనక పోయి మళ్ళా ఈ సైతాన నన్ను ఇక్కడ తోసేసిందండి, వెనక్కి పొమ్ము అని అనే మాట వెనకబడిపోయాను అని చెప్పాడట. అని అని చెప్పినప్పుడు అరే ఇది నీ స్థలం కాదు నాయన, నువ్వు రా అని చెప్పి తను మళ్ళీ ప్రోత్సహించి మళ్ళీ సహవాసంలో చేర్చుకున్నాక వాళ్ళు తిరిగి తను రికవర్ అయిపోయాడటండి. ఆ ఒక ఆయన అయితే ఒక భక్తుడు ఒక ప్రసంగం చేస్తూ ఉండగా, ఆ ఒరే కుక్క ఏంట్రా వాగుతున్నావని పాస్టర్ గారిని చాలా నిందించాడంట. అప్పుడు పాస్టర్ గారు ఏం మాట్లాడలేదంట. ఏంటి మాట్లాడుతున్నాడో తెలియదు, క్షమించు ప్రభు అని ప్రార్థించుకున్నాడట. కొంతకాలంకి బజార్లో చూసేటప్పటికి వాడు చాలా హీనస్థితిలో వంగిపోయి నడవలేకున్నాడట. ఏంట్రా ఇలాగైపోయావు, ఎలా ఉన్నావు అంటాడికి, అయ్యగారు మిమ్మల్ని తిట్టినప్పటి నుంచి నాకు ఈ స్థితి వచ్చిందండి, నన్ను క్షమించండి అయ్యగారు అని కళ్ళు పట్టుకుని ఏడ్చాడట. రా బాబు అని మళ్ళీ తీసుకెళ్ళి వాడిని మళ్ళీ ఆదరించి మళ్ళా దేవుని వాక్యం చెప్పి బలపరిచాక ఆ సంఘ పెద్ద అయ్యాడట. చూడండి, మనం ద్వేషించిన వాళ్ళని మనం సహించి క్షమించి ప్రేమిస్తే వాళ్ళు ఎంతో గొప్ప ఆత్మీయ స్థితికి ఎదగలరని ఈ ఉదాహరణలు మనకు తెలుస్తుంది. అయితే బేసెరు వాగు దగ్గర ఐగుప్తీయుడు కల కనబడటం వల్ల అది ఆశీర్వాదకరంగా మారింది. మనకి మొదటి ఆ వాగు దగ్గర ఏలియాకు ఆ కాకుల ద్వారా ఆహారం పొంది అతను ఎంతో బలపడటం జరిగింది. అది ప్రత్యేకించుకున్న అనుభవం కాబట్టి, క్రీస్తుకు సూచించింది కాబట్టి దానివల్ల ఆశీర్వాదాలు పొందుతాం. మరి ఆ తర్వాత కెరీతు వాగు అటువంటి ఆశీర్వాదాలకు ప్రత్యేకించుకున్న అర్థానికి సూచిస్తూ ఉంది. బేసెరు వాగు దగ్గర అది పాపాలను మళ్ళీ సరిచేసుకుని మళ్ళీ ఒక ఆశీర్ ఆశీర్వాదకరంగా ఐగుప్తీయుని కలవటం, అతని ద్వారానే మరి అద్భుతమైనటువంటి రీతిగా అతను సమస్తం సంపాదించుకున్న దీవెన పొందటం. మనం ఆ బెసేరు వాగు దగ్గర పోగొట్టుకున్న అనుభవాలన్నీ పొందుకునే మంచి వాగుగా మనకు కనబడుతుంది. మూడో వాగు కెద్రోను వాగు. యోహాను పద్దెనిమిది ఒకటిలో యేసు ఆ మాట చెప్పి మరి యెరూషలేముకు తూర్పున ఉన్న చెత్త చెదారం అంతా కూడా ఆ కెద్రోను వాగులో వేయబడుతుందటండి. ఆ కెద్రోను వాగు చెత్త చెదారం వేయబడిన వాగు అది దేనికి గుర్తంటే మన పాప భారము మోసినటువంటి క్రీస్తు గుర్తట. ఆ క్రీస్తు దగ్గర మన మనం ప్రయాసపడి భారం మోసుకున్న సమస్తమైన వారిలా అదిగో రండి విశ్రాంతి ఇస్తా అన్నాడు. సమస్త భారాల్ని, సమస్త చెత్త, సమస్త దుఃఖాన్ని మనం ఆ క్రీస్తు శిలువ దగ్గర వేసినప్పుడు మనం ఉపశమనం పొందుతామనే వాగును కెద్రోను వాగును సూచించేది చూపిస్తున్నారు. కెద్రోను వాగు గురించి యోహాను పద్దెనిమిది ఒకటిలో ఆ మాట చెప్పి కెద్రోను దాటి వెళ్ళిపోయాడు అని చెప్పింది. అది యెరూషలేముకు తూర్పున ఉన్నది, చెత్త చెదారం వేయబడే స్థలం అది. అదే రెండు దినవృత్తాంతం ఇరవై తొమ్మిది పదహారులో యెహోవా మందిరము నిషిద్ధ వస్తువులను లేవీలు కెద్రోను వాగులో పడవేసే స్థలం అది. అక్కడ అది అది ప్రాక్టికల్గా అది జరిగే స్థలం. అది మేము హోలీల్యాండ్ వెళ్ళినప్పుడు కూడా ఆ స్థలాన్ని చూడటం జరిగింది. అయితే మన శరీరాన్ని మన దేవుని యొక్క ఆలయంగా ఉంచుకుని నిషిద్ధ వస్తువులు మన శరీరంలో ఉండకూడదు. ఆ నిషిద్ధ వస్తువుల్ని, బలహీనతలు అన్నింటినీ ప్రభు దగ్గర పెట్టి మన శరీరాన్ని పాడు చేసేటువంటి బలహీనతలు అన్నింటినీ దూరం చేసుకోవాలి. మరి హెరాయిన్ ఏంటంటో మన మారక ద్రవ్యాలన్నీ ఒక కిలోయే ఐదు కోట్లు ఖరీదై ఉంటుందంటండి కొన్ని మత్తు పదార్థాలు. ఇవన్నీ శరీరాన్ని పాడు చేసుకునేవి. ఇవి అలా కాకుండా మన శరీరాన్ని పవిత్రంగా కాపాడుకుంటూ పరిశుద్ధంగా ఉంచుకోవాలి. కెద్రోను సిలువ సూచిస్తుంది. పాపభారం వేయమన్నారు. స్ట్రెస్ పెరిగితే హార్ట్ అటాక్స్ వస్తాయి. మన పాపభారం మనం నింపు నింపుదలతో మనం నలిగిపోకూడదండి. భారాన్ని ప్రభు వేయమన్నాడు కాబట్టి మనం మరి మన చింత యావద్దు, చింత వదలు చింత దాన్ని దూరం చేసుకుని సేద తీర్చే దేవుడు మన దగ్గర ఉన్నాడు. మరి మన పాప భారాన్ని మన దేవుని దగ్గర వెయ్యాలని జ్ఞాపకం చేస్తుంది. ఈ ఆలయాన్ని పరిశుద్ధంగా ఉంచుకుని అది కలవరం సూచించేది కాబట్టి ప్రయాస మనం అన్నీ కూడా దానికి అప్పచెప్పుకోవాలి. కాబట్టి ఈ మూడు వాగులు కూడా ప్రత్యేక గల విలువ గలవి. మరి మనం మొదటిది కెరీతు వాగు దగ్గర మరి ఎంత ప్రత్యేకించుకున్నది, క్రీస్తుకు సూచిస్తున్నది. అది దాని దగ్గర మరి భక్తుడు దాగి ఉన్న స్థలంలో ఆత్మీయ బలాన్ని పొందుకుని తను ఎంతో చక్కని ఉపశమనాన్ని, ఓదార్పును పొంది ధైర్యం తెచ్చుకుని మరి ఎంతో ప్రయాణం చేయగల చేశాడు. గొప్ప జీవితాన్ని ఏలియా జీవితంలో మనం చూస్తాం. ఆసక్తి గల భక్తి పరుడుగా తన బలమైన ప్రార్థన చేసి నీతిమంతులే మనలాంటి వాడే కానీ తను ఎంత ఆ శక్తిమంతుగా ప్రార్థన చేశాడో, నీతిమంతు బహు బలము గలదని యాకోబు పత్రికలో మనకు చూస్తున్నాం. అదే రీతిగా మరి రెండోది దావీదు ఆ వాగు దగ్గర, రెండో వాగు దగ్గర ఎంత బెసరు వాగు దగ్గర ఎంత చక్కగా ఐగుప్తుని కనుక్కొని తను పోగొట్టుకున్నంత దుఃఖంతో దేవుని దగ్గర పాదాలు పట్టుకుని దాన్ని పూర్తిగా అన్ని సమస్తము సంపాదించుకుని నెమ్మది పొందాడు. నిజంగా దావీదు యొక్క జీవితం కానీ తన యొక్క ఆ మరి ప్రార్థన కానీ, నా ప్రాణమా ఎందుకు కుంగున్నావు, ఇంకా నిరీక్షణ ఉంచు అని చెప్తాడు. నా ప్రాణమా యెహోవాను సన్నతించు, అంతరంగంలో సమస్తమా ఆయన పరిశుద్ధామ సన్నతించు అంటాడు. ఆయన చేసే మరి కట్టడలు నేర్చుకుంటే మేలాయను శ్రమ అంటాడు. ఆయన ఆశయాలన్నీ కూడా, ఆయన తలంపులన్నీ కూడా బహు విలువైనవి. కాబట్టి బైబిల్లో ఒక్కొక్క జీవితంలో ఒక్కొక్క ఆ అనుభవంలో ఒక్కొక్క పాఠాన్ని నేర్పిస్తున్నారు కనుక మరి కెద్రోను వాగు దగ్గర మన కల్వరి కనుక దగ్గర భారం అంతా వేసుకుని మన శరీరాన్ని భద్రపరుచుకుని కాపాడుకుంటూ మన క్రైస్తవ జీవితాన్ని ఉన్నతమైన జీవితంగా మార్చుకుంటూ దేవ మరి కెద్రోను వాగులాగా మన శ్రమను ఆయన దగ్గర వదిలిపెట్టడమే కాక మరి మనకి దేవుని యొక్క చిత్తంలో ఐగుప్తు లాంటి వాళ్ళు సహాయపడటానికి ఎదుర్కొనే వాళ్ళుగా రెక్కలేని దూతల్లాగా మనకెంతో మంది దేవుణ్ణి మనం సమకూరుస్తాడు. ఆయన సహాయం పొందుదాం. అంతేకాకుండా మరి కాకులతో ఆహారం పెట్టిన ఏలియా ఆ వాగు దగ్గర ఎంతగా ఒంటరితనంలో బలపడ్డాడు, అలాగా దేవుని సన్నిధిలో బహుధైర్యంతో బలపడదాం. ఇటువంటి కృప ప్రభు మనకిచ్చుగాక. ఆమేన్.